నా ఆరోగ్యం జాగ్రత్త కరెక్ట్. ప్రతి చోట ఎక్కడ నా ఆరోగ్యం జాగ్రత్త. వైసీపీ నాయకుడు ఉన్నంతకాలం నాకు ఆరోగ్యం ఎలా చెప్పాలి? రోడ్ల మీద పడాలి, కళ్ళు తిరిగి పడాలి, దెబ్బలు తినాలి, ఏదైనా చేయాలి, మీకోసమే కదా. నేను ఈ ఎండలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇద్దరికి మీ అందరికీ చేతులు పెట్టి దాన్ని రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నాను. నా ఆరోగ్యం కాదు, మీ ఆరోగ్యం బాగా చూసుకోండి ముందు. మీ ఆరోగ్యం బాగా చూసుకోండి, ఆడబిడ్డల భద్రత చూసుకోండి ముందు, రైతాంగాన్ని బాగా చూసుకోండి. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొకటి ఒకటే ఒక మాట చెప్పి నేను బయలుదేరుతాను. మిగతా మనకి యలమంచిల్లోనూ పెందుర్తిలో మీటింగ్లు ఉన్నాయి. ఒకటే అడిగారు జోగేశ్వరరావు గారు, మీరు రావాలి. ఒకటేంటంటే మన మండపేట మనదని చెప్పడానికి వచ్చాను ఇక్కడికి. జోగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ, హరీష్ గారు తెలుగుదేశం పార్టీ, బండారు సత్యానందం గారు తెలుగుదేశం పార్టీ, రామకృష్ణారెడ్డి గారు బీజేపీ అని కాదు, మనందరం కలిసి నూట డెబ్బై ఐదు స్థానాల్లో janasena, నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం, నూట డెబ్బై ఐదు స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తున్నట్లు లెక్క. మొన్న మన వాసంశెట్టి సుభాష్ గారికి రామచంద్రాపురం వెళ్ళాం. కొత్త నాయకత్వం కావాలబ్బా గోదావరి జిల్లాలకి, ఉభయ గోదావరి జిల్లాలకి కొత్త నాయకత్వం రావాలి. అలా టవల్ విసిరేస్తే నీకు ఏంటి ఆనందం చెప్పు? తల కట్టుకుంటే ఎండ వేడి తగ్గుద్ది, ఇక్కడ విసిరేస్తే ఏం చేసుకుంటాం? కింద పడేసి ఎవరో పట్టుకెళ్తారు. తల కట్టుగా ఓ విసిరేస్తూ ఉంటాం.